అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు అన్నదాత సుఖీభవ పథకం పైన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మనం మన ఛానల్లో ముందుగా మనం చెప్పుకున్నట్లే 21 లేదా 24న డబ్బులు ఇస్తారని అనుకున్నాం. కానీ మళ్ళీ కూడా అవన్నీ కూడా వాయిదా పడుతూ వచ్చాయి. మరి ఎట్టకేలకు రాష్ట్ర ప్రభుత్వం మనకి యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకానికి సంబంధించిన డబ్బులను ప్రభుత్వం మనకు విడుదల చేయడానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ నెల 28వ తారీఖున మధ్యాహ్నం 12 గంటలకు డబ్బులు అయితే జమ చేయనున్నట్లు ఆదేశాలు అయితే వచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి, ఎవరికి డబ్బులు పడట్లేదు అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. చాలామంది ఇంకా మనకు ఈ అప్డేట్స్ అయితే తెలుసుకోవట్లేదు, చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా తెలుసుకోవట్లేదు. మీరు దయచేసి మనకు మరొక 3 రోజుల్లో మనకు డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకోవాలి. మీరు ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే మనకు షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా సంవత్సరానికి ప్రభుత్వం 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చింది. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ pmkisan పథకాల సాయాన్ని విడుదల చేసేందుకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసి దాని ప్రకారం రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ఆమోదమైతే తెలిపింది. మరి తొలి విడత 7,000 రూపాయలను విడుదల చేసేందుకు డేట్ అయితే ఫిక్స్ అయిందనమాట. మరి గతంలో ఎన్నో వాయిదాలు వేసినటువంటి ఈ యొక్క డేట్ అనేది తాజాగా మనకు ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత 7,000 రూపాయలను మనకు 28వ తారీఖు నుంచి కూడా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపిందనమాట. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని అన్నదాత సుఖీభవ pmkisan పథకాల డబ్బులు మీరు పొందాలంటే ముఖ్యంగా ఈకేవైసీ అనేది ఉండాలి, ఎన్పిసిఐ లింక్ అనేది ఉండాలి, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలి. ఒకసారి మీరు చెక్ చేసుకోండి ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇవన్నీ కూడా చెక్ చేసుకుంటేనే మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ ఇవి కనుక లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pmkisan పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. అలాగే మనకు అన్నదాత సుఖీభవ అర్హుల జాబితాలో ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి అవకాశం ఉన్నా కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఆన్లైన్లో చెక్ చేసుకోవడానికి సైట్ అయితే పనిచేయడం లేదు. మీరు ఆఫ్లైన్లో అంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా అనేది చెప్పి మీరు తెలుసుకోవచ్చు అనమాట. మరి లిస్ట్లో పేరు ఉందా లేదా అని చెప్పేసి తెలుసుకోవచ్చు. ఒకసారి మీరు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల్లో ద్వారా లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందండి. లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదా తెలుస్తుంది. పేర్లు ఉంటే కనుక ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు రావడం జరుగుతుందన్నమాట. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా pmkisan ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం 20 విడత 2000 రూపాయలనైతే ఇవ్వబోతోంది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇట్లా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి పొందాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. ఇప్పటికే చాలామంది రైతులు అన్ని అప్డేట్స్ కూడా చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. అర్హుల జాబితాలో కూడా వారికి పేర్లు అయితే ఉన్నాయి. మరి అటువంటి వారందరికీ కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు డబ్బులు అయితే జమ అయిపోవడం జరుగుతుంది. ఇక మిగిలినటువంటి వారికి కూడా ఖచ్చితంగా ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ pmkisan పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు ఉంటేనే మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పి కూడా చెక్ చేసుకోండి. ఈకేవైసీ చేసుకుని ఉంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే డబ్బులు అయితే రావన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అనేక విధాలుగా కూడా రైతులకు మేలు చేయాలి, రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మనము పథకాల ద్వారా డబ్బులు వేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఎవరైతే రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం డబ్బులను అయితే ఖచ్చితంగా వేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా రెడీగా పెట్టుకోవడం కానీ చేసుకోవాలి. అలాగే తప్పకుండా ప్రతి రైతుకున్నా కూడా ఎన్నికల అంటే మనకు ప్రతి రైతున్నా కూడా అర్హుల లిస్టులో మీ పేరు ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. చాలామందికి తెలియట్లేదు. మీరు ఒకవేళ మీరు ఫోన్లో చెక్ చేసుకోలేకపోయినా కూడా రైతు సేవా కేంద్రానికి వెళ్ళి మీరు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్తే అక్కడ వ్యవసాయ సహాయకులు మీకు వాళ్ళు చెప్తారనమాట. లిస్టులో మీ ఆధార్ కార్డు తీసుకెళ్తే లిస్టులో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి. ఒకవేళ లిస్టులో కనుక మీ పేరు ఉంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు మీరు పొందాలి అంటే ఒకసారి చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. మరి చెక్ చేసుకుని డబ్బులు అయితే పొందండి మీరు. మరి ఇప్పటికే లేట్ అయింది, రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసి దాని ప్రకారం మీరు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకుని లిస్టులో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోండి.
ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి. లిస్ట్లో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. తప్పకుండా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి. మరి రైతులు ఎదురు చూస్తున్న వారికి ఇది మంచి అప్డేటు. తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పుడు రావాలంటే ఇవన్నీ కూడా మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరొకసారి మీరు చెక్ చేసుకోండి, చేసుకున్నారా లేదా అని చెప్పేసి. మరి ఇవన్నీ చేసుకున్న రైతులకు మాత్రమే డబ్బులు వస్తే గుర్తుపెట్టుకోవాలి. మరి దీంతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారానికి సంబంధించిన డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి పంట నష్టపరిహారం కింద ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఒక్కొక్క రైతుకు కూడా పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయల వరకు కూడా మీకు డబ్బులు అయితే విడుదలవుతాయి. మరి డబ్బులు ఇది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోండి, పంట నష్టపరిహారం కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని కూడా. మరి ఆ విధంగా చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే సూచించింది. మరి మీకు ఏ పథకానికి సంబంధించి డబ్బులు రావాలన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం మీకు అందాలంటే మీరు ఖచ్చితంగా ఇవన్నీ కూడా చేసుకుని ఉండాలండి. ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. అప్లై చేసుకునేసినంత మాత్రాన మీకు డబ్బులు వస్తాయంటే రావన్నమాట. మరి అప్లై చేసుకోవడంతో పాటు ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్, అలాగే అర్హుల జాబితాలో మీ పేర్లు ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. కానీ మరి ఏ విధంగా కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందించబోతూ ఉన్నాయి. తప్పకుండా మీరు ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ చేసుకోండి, అలాగే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా చేసుకోండి. మీకు తప్పకుండా డబ్బులు అయితే వస్తాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్పేసింది. మరి అర్హుల జాబితాలో కూడా మీ పేర్లు మీరు చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి. మరి అర్హుల జాబితాలో కనుక మీ పేరుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే నేరుగా మీకు రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు కీలక ప్రకటన అయితే జారీ చేసింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవాలని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే ఇచ్చాయి. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాన్ని మీకు ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇవన్నీ కూడా ఫాలో అవ్వాల్సిందే. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్తో పాటుగా పంట నష్టపరిహారం డబ్బులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించబోతోంది. మరి సిద్ధంగా ఉండి ఈ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. అర్హుల జాబితాలో కూడా పేర్లు చెక్ చేసుకోవడం మర్చిపోవద్దు. అర్హుల జాబితాలో పేర్లు ఉంటేనే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకుని దాని ప్రకారం లబ్ధి పొందండి. ఇది మనకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు అందించినటువంటి సమాచారం. మరి pmkisan కింద 2000, రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000, రెండు కలిపి 7000 రూపాయలు మీకు జమ కాబోతున్నాయి. మరి రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క డబ్బులు పడుతున్నాయి కాబట్టి మీరు ఖచ్చితంగా ఇవి చేసుకోండి. ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు డబ్బులు అయితే తీసుకోండి. pmkisan 19 విడత డబ్బు ఎవరికైనా రాకుండా ఉంటే కూడా ఆ డబ్బులను కూడా ఇక్కడ విడుదల చేయబోతున్నట్లు ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఆ డబ్బులు కూడా వస్తాయి. మరి ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ మీకు.